హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి ఈ నెల పదకొండవ తేదీ ఆదివారం రోజు తీసిన వీడియో అనమాట. ఈ మధ్య బిజీగా ఉండడం వల్ల ఫంక్షన్స్ చూసారు కదా, టూ వీక్స్ నుంచి లాస్ట్ వీక్ అయితే నాకు ఫీవర్ వచ్చింది. అలాగే ఫంక్షన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. పైగా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ ఇలా అన్నీ బిజీగా ఉండటం వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఏదో చేద్దాము టైం దొరికినప్పుడు అనుకుంటూ ఉన్నా కానీ టైం సరిపోవట్లేదు. ఈరోజైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మరి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చెప్తున్నాను. ఇది వచ్చేసి ఈ నెల పదకొండవ తేదీ ఆదివారము మామిడి తోటకైతే వెళ్ళాము ఫ్యామిలీతో, అమ్మ చెల్లి వాళ్ళు, నేను, మా పిల్లలందరం కలిసి. మరి మనకు ఆర్గానిక్గా ఫ్రూట్స్ దొరికితే బెటరే కదా. మరి ప్రతి ఇయర్ మేమైతే మ్యాంగోస్ తోట నుంచి తీసుకుంటాం అనమాట. ఎందుకంటే మనకు మందు చల్లినేవి కూడా ఉంటాయి కెమికల్గా. కెమికల్గా ఎందుకు మనం తోటలో తెచ్చుకుంటే అందులో సీజనల్ ఫ్రూట్స్ కదా. మనకు జాంపళ్ళైనా రేగిపళ్ళైనా మందు చల్లకుండానే కాస్తాయి. మనకు ఫ్రూట్స్లో బెటర్ అంటే అవి. అలాగే మ్యాంగోస్ తోట నుంచి తెచ్చుకుంటే బెటరు. మనకు బయట అయితే ఖచ్చితంగా మనకు ఇవి కెమికల్స్ అలా ఖచ్చితంగా జల్లుతారనమాట. మరి చెట్టు మీద ఆర్గానిక్గా ఫ్రూట్స్ తెచ్చుకుంటే బెటర్ కదా. అలాగనే మేము ఫ్రూట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. మరి ఇది వచ్చేసి మొత్తం ఓర్వకల్లు, ఇలా ఓర్వకల్లు మీద వెళ్ళాము. ఓర్వకల్లు కూడా నేను ఫస్ట్ టైం చూసానండి. పేరు తెలుసు, కర్నూలు డిస్టిక్లో ఉన్న కూడా విలేజ్ పేరు తెలుసు, కానీ నేను లోపల ఓర్వకల్లు ఊరు ఎప్పుడు చూడలేదు. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. పల్లెటూర్లు పట్టుకొమ్మలు అంటారు కదా, దేశానికి పట్టుకొమ్మలు అంటారు కదా. అలాగే చాలా ఆహ్లాదకరంగా చాలా ప్రశాంతంగా ఉందండి. ఓర్వకల్లు మీద చాలా పల్లెలు వచ్చాయి. నేను వెళ్ళేటప్పుడు పల్లెల పేర్లు చూశాను కానీ పెద్దగా గుర్తులేదు నాకు, అందుకే నేను పల్లెల పేర్లు చెప్పలేకపోతున్నాను. మేము ఇలానే వెళ్తూ ఉంటే మాకు ఇక్కడ ఇక్కడ వచ్చేసి మాకు రోడ్డు ఇరువైపులా చెట్లు, అలాగే మంచిగా పంటలు చాలా అంటే చాలా బాగున్నాయండి. గ్రీనరీగా చాలా బాగున్నాయి. మరి మామిడి తోట వచ్చేసి లొద్దిపల్లె, ఓర్వకల్లు అన్నీ దాటాము. ఓర్వకల్లు దాటిన తర్వాత చిన్న పల్లెలు వచ్చాయి మధ్యలో లొద్దిపల్లె. లొద్దిపల్లె దగ్గర మ్యాంగో తోట అనమాట. మరి మ్యాంగోస్ తీసుకున్నాము. మరి విలేజెస్ అంటే దేశానికి పట్టుకొమ్మలు అంటారు కదా, చాలా అంటే చాలా గ్రీనరీగా చాలా ప్రశాంతంగా ఉందండి. పైగా మేము వెళ్ళే రోజు వర్షం పడేలాగా మబ్బుగా కూడా ఉంది, కానీ చాలా బాగుంది. ఇలా ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో సండే రోజు అలా బయటికి వెళ్ళినట్లుంటుంది, అలా తోట ఎంజాయ్ చేసినట్లుంటుంది, మనకు మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ తెచ్చుకున్నట్లు ఉంటుంది కదా. చూసారు కదా, రోడ్డు ఇరువైపులా చెట్లు పొలాలు ఎంతో బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న పల్లెలు వచ్చాయి మధ్యలో. వరి మా వరి అవి మనకు పశువులకు మేత వేస్తారు కదా, కళ్ళం అంటారు, మీకు తెలుసో లేదో. నా చిన్నప్పుడైతే విలేజ్లో ఉండేవాళ్ళం కదా, నాకు కొద్దిగా ఐడియా అనమాట. కళ్ళం అంటే ఎంతమందికి తెలుసు అంటే విలేజెస్లో పశువులకు మేత వేస్తారు కదా, వాటిని స్టోర్ చేస్తారనమాట. మరి ఎంతమందికి తెలుసు నాకైతే తెలియదు, కానీ మాకు నాన్న ఫార్మర్ కదా, కళ్ళము అలాంటివన్నీ మళ్ళీ మాకు పాత రోజులు గుర్తొచ్చాయండి. అన్నీ చూస్తూ ఉంటే ఆ కళ్ళంలో పశువుల మేత స్టోర్ చేసి పెడతారనమాట. వాము అంటారు కదా, వాము వాము అలా వాము అంటారు కదా. మరి ఇవన్నీ మరి మీకు ఇలా ఈ నేను చెప్పే మాటలు ఇవి మీకు విచిత్రంగానే కనిపించవచ్చు. విలేజ్లో ఉన్న వాళ్ళకైతే తెలుసు. కళ్ళము, వాము ఇలాంటివన్నీ, గడ్డి మోపులు ఇలాంటివన్నీ చాలామందికి విలేజెస్ ఫ్యామిలీ నుంచి, విలేజెస్లో రైతు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకైతే ఐడెంటిఫై ఉంటుంది. ఎంతైనా మనం మర్చిపోలేం కదా, రైతు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి. నాకు పొలాల గురించి అలాగే విలేజెస్ గురించి అన్నీ ఐడియా అండి, కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. చూస్తారు కదా, కొన్ని అయితే పంటలు అయిపోయాయండి, నార్మల్గానే ఉన్నాయి. ఇంకా కొద్ది చోట్ల అయితే పంటలు అయితే పచ్చగా ఉన్నాయి. చూడండి, మేఘాలు అలా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మరి ఫ్యామిలీతో అయితే మేము మామిడి తోటకైతే బయలుదేరామన్నమాట. నేను వచ్చేసి సడన్గా అనుకున్నాము, లాస్ట్ లాస్ట్ వీక్ నుంచి అనుకుంటూ ఉన్నాం కానీ వెళ్ళలేకపోయాము. ఇంకా పదకొండో తేదీ సడన్గా మమ్మీ కాల్ చేశారు, చేసి వెళ్దామని చెప్పారు. నేను ఆ రోజు పదకొండో తేదీ సండే రోజు బిర్యానీ చేసేకి బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇంకా బిర్యానీ అంటే మనకి ఎలాగో లేట్ అవుతుంది కదండి, చేసే టైం లేట్ అవుతుంది. బట్ ఇంకా తోటకి వెళ్ళాలి అనేసి అనుకున్నాం కాబట్టి ఫాస్ట్గా చేసేసాను. చూడండి, రోడ్లు ఇరువైపులా ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంది. నేనైతే బిర్యానీ చేసి బాక్సెస్ అయితే కట్టుకున్నాను. మా అమ్మ వచ్చేసి అన్నీ వెజ్ తీసుకుందనమాట. లెమన్ రైస్ సంథింగ్ అన్నీ, పప్పు చట్నీ ఇలాంటివన్నీ మమ్మీ తీసుకొచ్చింది. అలాగే మార్నింగ్ చేసిన బొరుగుల ఉగ్గాని, బొరుగుల ఉగ్గాని అంటే మా సైడ్ అందరికీ ఐడియాలండి, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇంకా అన్ని టిఫిన్స్, బిర్యానీ ఇలాంటివన్నీ మేము తీసుకొని వెళ్ళామన్నమాట. లంచ్ కూడా మేము అక్కడే తిన్నాము. చూడండి, కనిపిస్తుంది కదా మీకు, లొద్దిపల్లి అంటారనమాట. ఓర్వకల్లు దాటి మేము మధ్యలో చిన్న చిన్న విలేజెస్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, న్యాచురల్గా నేచర్ ఎంజాయ్ చేస్తూ అలా సాంగ్స్ పెట్టుకుంటూ వెళ్ళాము. అసలు ఎలా ఉంటుందంటే చెప్పలేము ఆ ఆనందాన్ని, అంత అంత బాగుంటుంది. అన్ని చిన్న చిన్న పల్లెలు అయితే వచ్చాయి మధ్యలో. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము. లొద్దిపల్లి దగ్గర మామిడి తోటలు చాలా ఉన్నాయి, బనగానపల్లి సైడ్ అంతా ఉన్నాయి. కాకపోతే మేము లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ఎప్పుడైనా సరే ఇక్కడే తీసుకుంటాం అనమాట, పైగా తెలిసిన వాళ్ళు. ఇంకా రోడ్డు ఇరువైపులా ఇలా పొలాలు, పచ్చని చెట్ల మధ్య ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో సరదాగా ఉన్నట్లుంటుంది, తోటకి తోట ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది అనేసి. ఎంతమంది ఎంతమంది మామిడి తోటలో ఎంజాయ్ చేశారు కనిపిస్తుంది కదా మరి మీకు. కొన్ని అయితే భూములు పంట అయితే అయిపోయాయి. చూడండి, ఇరువైపులా పంట అయితే అయిపోయి అయిపోయింది. సమ్మర్ కదా, కొన్ని పంటలు అయిపోతాయి, ఇంకా కొన్ని మాత్రం ఉంటాయి అన్నమాట.
ఇంకా మళ్ళీ మనకు వర్షాలు పడే ముందు మళ్ళీ నెక్స్ట్ పంటలు స్టార్ట్ చేస్తారు. ఆ లోపు పొలం అంతా దున్ని పెట్టేసుకొని క్లీన్ చేసి పెట్టుకుంటారు. ఎందుకంటే నాన్న వాళ్ళు చేసేవాళ్ళు కాబట్టి నాకు ఆ గుర్తుతో మీకు చెప్పగలుగుతున్నాను. మేమైతే ఇంకా లొద్దిపల్లికి దగ్గరకు వచ్చేసాము, తోటకి దగ్గరకు వచ్చేసాము. చూస్తారు కదా, పిల్లల్ని కూడా తీసుకెళ్ళామండి. సండే కదా, ఎలాగో సండే కాబట్టి పిల్లల్ని కూడా తీసుకెళ్ళాము. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు పక్కన తోట అంతా. ఇలా జర్నీ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ అనిపిస్తుంది. లాంగ్ జర్నీ ఎంతమందికి ఇష్టము ఫ్యామిలీతో వెళ్ళడము? మేమైతే లాంగ్ జర్నీ ఫ్యామిలీతోనే కలిసి వెళ్తామన్నమాట. ఇంకా మనకు దాదాపు అన్ని విలేజెస్ అన్నీ దాటేసి క్రాస్ చేసి వచ్చేస్తున్నాము. చూస్తున్నారు కదా. లాస్ట్ ఇయర్ తెచ్చినప్పుడైతే నేను మ్యాంగో జెల్లీ ఇలా కొన్ని కొన్ని చేసి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకున్నాము లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా. చూడండి విలేజెస్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. విలేజెస్ అంటే అంత తీసి పడాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్ విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళమే, అంతే కదా. ఈరోజు మనము జాబ్లలో అలా ఉన్నాము అంటే డైరెక్ట్ ఎవరము మంచి పొజిషన్లో రాము కదండి. ఎవరైనా సరే నైంటీ పర్సెంట్ రైతు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఏమంటే మనం చదువుకొని మంచి పొజిషన్లో ఉంటాం కాబట్టి ఈరోజు మనం విలేజెస్ మనం ఫా రైతు కుటుంబమా కాదా అనేది మనకు ఎవరికి తెలియదు, మనం చెప్తే తప్ప, అంతే కదా. నైంటీ పర్సెంట్ రైతు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. కాకపోతే వాళ్ళు చదువుకొని వాళ్ళ జాబ్ రీత్యా సిటీలో ఉండడం అలా జరుగుతుంది, అంతే కదా. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే విలేజెస్ వాతావరణంలో ఎటువంటి కాలుష్యం ఉండదు, మనుషుల మధ్యన ఎటువంటి కల్మషం ఉండదు. అందరూ ఈవినింగ్ అయినా సరే మార్నింగ్ అయినా సరే అందరూ ఒక చోటగా కూర్చోవడము. అరుగులు అంటారు తెలుసా, అరుగులు తెలుసా ఎంతమందికి అరుగులు అంటే తెలుసు? మా చిన్నప్పుడైతే బయట అరుగులు వేసేవాళ్ళు. ఒక పెద్ద బండ ఉంటుంది కదా, అది వేసి అక్కడ కూర్చొని అందరూ మాట్లాడుతూ సరదాగా అలా టైం స్పెండ్ చేస్తూ గడిపేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మొబైల్స్ అండి, ఇప్పుడు మొబైల్స్ ఒకరిలో ఒకరు ఉండరు, ఎవరంతా వాళ్ళు ఫోన్లు పట్టుకోవడం కూర్చోవడం ఇదే సరిపోతుంది. ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అసలు ఏమీ ఉండదు. అప్పుడు వచ్చేసి అప్పుడు మొబైల్స్ ఎక్కడివి చెప్పండి. ప్రశాంతంగా అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు, ఈవినింగ్ టైంలో అయినా సరే మార్నింగ్ అయినా అలా. విలేజెస్ వాతావరణం ఇప్పుడు రాదండి, ఇప్పటికైనా సరే అదే ఫాలో అవుతుంటారు విలేజెస్లో. మనం వచ్చేసి ఈ ఫోన్లు ఎవరంతా వాళ్ళు ఫోన్లు పట్టుకోవడం, ఎవరంతా వాళ్ళు టైం స్పెండ్ చేయడం చేస్తూ ఉంటారు. ఊర్లలో అలా కాదు కదా, అందరూ ఒక చోటగా గుమికూడి మంచిగా మాట్లాడుతూ అలా టైం సరదాగా గడిపేవాళ్ళు. ఆ వాతావరణమే వేరండి విలేజెస్లో, కల్మషం లేకుండా ప్రశాంతమైన వాతావరణం, కాలుష్యం లేని వాతావరణం, కల్మషం లేని మనసులు, ఇలా ఎంతో హ్యాపీగా సరదాగా నవ్వుతూ అందరూ కలిసి మాట్లాడుతూ ఇలా ఉంటారు. ఎందుకంటే అవన్నీ నేను చూశాను కాబట్టి. కనిపిస్తుంది కదా ఇక్కడ గడ్డి వాములు కనిపిస్తున్నాయి చూడండి, పశువులకు మేత వేస్తారు కదా. ఎందుకంటే మాకు కూడా కళ్ళము అవన్నీ ఉన్నాయి, నాన్న ఫార్మరు, మాకు కూడా పశువులు అంటే మా జేజి నాన్న వీళ్ళందరూ ఉండేవాళ్ళు అనమాట. జేజి నాన్న ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ. నాకు ఇవన్నీ ఐడెంటిఫై అనమాట. పొలాలు ఉన్నాయి కాబట్టి జేజి నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ ప్లస్ పొలాలు ఉన్నాయి కాబట్టి నేను ఇవన్నీ చూశాను, నాకు ఐడెంటిఫై కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను.
చూశారు కదా కొండలు, చెట్లు, ఇలా మేఘాలలో అట్లా మేఘాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఆ వాతావరణమే వేరులేండి. అలా లాంగ్ జర్నీ చేస్తూ ఉంటే ఎంతమంది లాంగ్ జర్నీ ఇలా సరదాగా ఎంజాయ్ చేశారు ఫ్యామిలీతో. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మనము మన బిజీ లైఫ్లో ఉండడమే కా బిజీ లైఫ్లో ఎవరంటే వాళ్ళు ఉండడమే కాదు, అప్పుడప్పుడు ఫ్యామిలీని తీసుకొని అలా తోటల్లో వెళ్ళి ప్రత్యేకంగా వాంటెడ్గా వెళ్ళి మీరు సండే కానీ ఫ్యామిలీ కోసం సండే కానీ మిగతా టైం అలా స్పెండ్ చేయండి. అలా తోటలకు వెళ్ళి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ చేయడము ఇలాంటివన్నీ టైం స్పెండ్ చేస్తారనుకోండి, మళ్ళీ మనకు తిరిగి రావండి అలాంటి రోజులు. ఇక్కడ స్టోరేజ్ అండి, స్టోర్ స్టోర్ చేసుకుంటారు కదా, మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా స్టోరేజ్, అందరికీ తెలుసు కదా, సరుకు స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఇంకా మాకైతే ఊరు దగ్గరగా వచ్చేసింది. అంతే కదండి, అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. మనకు వనభోజనం అనేసి కార్తీక మాసంలో చెప్తూ ఉంటారు. వనభోజనం కార్తీక మాసంలోనే కాదు, అప్పుడప్పుడు ఇలా తోటల్లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఆ హ్యాపీనెస్ కొన్ని కోట్లు ఇచ్చినా రాదు, అంతే కదా. సంతోషానికి మించిన ఆస్తులు లేవు అసలు. నువ్వు ఎంత బిర్యానీ తిని ఎంత ఎన్ని తిన్నా కూడా మానసికంగా ప్రశాంతత లేకుంటే ఆ లైఫే వేస్ట్. పచ్చడి మెతుకులు తిన్నా సరే నువ్వు ఎంత ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉన్న ఉన్నావు అనేది ఇంపార్టెంట్, అంతే కదండి. ఇంకా లొద్దిపల్లి అయితే దాటేసామన్నమాట. మ్యాంగో తోట దగ్గరకు వచ్చేసింది, కనిపిస్తుంది కదా. నేనైతే ఒకటే ఫిక్స్ అవుతుంటాను అనమాట, మనకు ఎంత ఉందని కాదు, మనం ఎంతవరకు ప్రశాంతంగా ఉన్నాము, ఎంతవరకు మనశ్శాంతిగా ఉన్నాము, ఇదే నేను కోరుకుంటూ ఉంటా. ఈ ఆస్తులు డబ్బు ఇవి కాదండి, మనిషి బతుకున్నంత కాలము ప్రశాంతమైన జీవితము, టెన్షన్ లేని లైఫ్, ఇదే కదా ఇంపార్టెంట్. దీనికి మించిన ఆస్తులు ఏముంటాయి చెప్పండి. పచ్చడి మెతుకులు తిన్నా ప్రశాంతంగా ఉండాలి జీవితము, అంతే కదా. చూస్తున్నారు కదా రోడ్డు కొద్దిగా ఇరువైపులా చెట్లు ఉన్నాయి. ఇక్కడైతే రోడ్డు చిన్నగా ఉందిలేండి, కాకపోతే మలుపులు ఎక్కువగా ఉన్నాయి, పర్లేదు కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అంటే ఎంత బాగుంది అసలు. మళ్ళీ మనము ఇలాంటి పల్లెటూరులో చూస్తామో లేదో తెలియదు. రాను రాను అందరూ పల్లెటూరులో ఉండడం కూడా పల్లెటూరులో కూడా వదిలేసి వచ్చేస్తున్నారు. ఏమంటే పంటలు పండక అలా ఇబ్బంది ఇబ్బంది పడుతూ జాబ్ల కోసమని ఏదో ఒక పని వెతుక్కుందామనేసి సిటీలోకి రావడం జరుగుతుంది. పల్లెల్లో ఉండి పంటలు వేసేవాళ్ళు, పల్లెలలో ఉండి ఇలా జీవనం గడిపే వాళ్ళు రోజు రోజుకి కరువైపోతున్నారు. పైగా పంటలు పండట్లేదు కదండి, ఏం చేస్తాము, వాళ్ళు ఏదో ఒకటి చేసుకుందామని సిటీకి అలా వస్తూ ఉంటారు. కానీ పాత రోజులే బాగుండేవి. రాను రాను రోజులు కూడా అలానే అయిపోతున్నాయి. పంటలు పండక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మా నాన్నగారు కూడా అంతేనండి. ఎందుకంటే ఎంత ఆస్తున్నా ఎంత ఉన్నా ఒక్కోసారి మనకు మన టైం బాగాలేనప్పుడు మనం కూడా అలాంటి ఫేస్ చేయాల్సి వస్తుంది. అది మైండ్లో పెట్టుకుని నేను చెప్పగలుగుతున్నాను. చూసారు కదా ఎలా వెళ్తున్నారో పక్కన, అలా ఉంటుంది లైఫ్. ఇంకా మొత్తానికైతే తోటకి దగ్గరగా వచ్చేసామన్నమాట. ఎంతో సరదాగా ఫ్యామిలీతో అయితే మంచిగా స్పెండ్ చేసాము. ఆ సంతోషాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేమండి. సిస్టర్స్, నేను, మా పిల్లలు, మమ్మీ అందరం కలిసి వెళ్ళాము.
వెళ్ళాలండి అప్పుడప్పుడు, అలా వెళ్తూ ఉంటేనే మనకు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది. మామిడి తోట అయితే వచ్చేసింది చూడండి. అక్కడ ఒక ఆంటీ కూర్చున్నారు, కనిపిస్తుంది కదా, అక్కడ ఆంటీ కూర్చున్నారు. స్టార్టింగ్లో వాళ్ళు మాగిన పండ్లు వేసుకొని కూర్చుంటారు. చూడండి మామిడి తోట ఎలా ఉందో, లొద్దిపల్లి దగ్గర ఇది తోట వచ్చేసి. ఇక్కడ చూడండి మేమైతే బిర్యానీ, స్ప్రైట్, అలాగే ఇక్కడే ఫ్రూట్స్ తీసుకున్నాము. మా వచ్చిన తర్వాత తోటలో కొద్దిగా పళ్ళు తీసుకొచ్చుకున్నాం అనమాట లంచ్ చేసిన తర్వాత తినడానికి. నేనైతే మ్యాంగో తీసుకున్నాను తిందామనేసి. ఇంకా బిర్యానీ, మమ్మీ తెచ్చిన రైస్ అన్నీ కలిసి కలిపి తినేసామన్నమాట. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత అంటే అంత డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. కేసరి కేసరి మ్యాంగోస్, రసాలు, మల్లిక, ఇలా నెంబర్ ఆఫ్ టైప్స్ ఉంటాయన్నమాట మ్యాంగోస్. ఇక్కడ వచ్చేసి నేను మామిడి తోరణాలు కట్టుకుందామని మామిడి ఆకు అయితే కొద్దిగా పచ్చగా ఉన్న మామిడి ఆకులు అయితే తెంచుకుంటూ ఉన్నాను అనమాట. ఏమనరండి, మనం ఎన్నైనా తినొచ్చు, ఏమనరు. వాళ్ళు అక్కడికి అడిగారు స్ప్రే చేసి ఇలా అనేసి, మా మందు స్ప్రే చేసి ఇలా అనేసి అడిగారు మాగడానికి. మేము వద్దన్నాము, ఎందుకంటే ఆటోమేటిక్గా మాగుతాయి మనకు. ఇంకా మేమైతే ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాము, ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకున్నాం అనమాట. అన్ని టైప్స్, కేసరి, మల్లిక, రసాలు, ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. చట్నీకాయలు అన్నీ తీసుకున్నాము. అవి వచ్చేసి కోవా డబ్బాలు అనమాట. ఆ కోవా డబ్బాలు కూడా నేను వీడియో చేసి ఇందులోనే చేస్తాను. చూడండి ఫ్రూట్స్ అయితే అన్నీ తీసుకొని ఇంకా డిక్కీలో అయితే వేసేసుకున్నాం అనమాట. మాకు వచ్చేసి కేజీ సెవెంటీ ఫైవ్ చెప్పారు, ఫైనల్గా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ చెప్పారనమాట. యాభై కేజీలు తీసుకున్నాము, ఎందుకంటే తెలిసిన వాళ్ళే కాబట్టి మాకు ఫిఫ్టీ ఫైవ్కి ఇచ్చారు. మనకు సిటీలో కూడా అంతే ఉందిలేండి, కాకపోతే మనకి ఇది ఆర్గానిక్గా దొరుకుతాయి కదా. ఇంకా మేము ఫ్రూట్స్ అన్నీ నేను తెంచుకున్నాను ఆకులు, మామిడి ఆకులు అన్నీ స్టోర్ చేసేసుకున్నాము, డిక్కీలో వేసి స్టోర్ చేసేసాము. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామన్నమాట. రిటర్న్లో బయలుదేరేటప్పుడు ఆ రోజు మదర్స్ డే ఉంది, సండే రోజు. మమ్మీకి కేక్ కట్ చేపిద్దామనేసి రిటర్న్లో ఇది వచ్చేసి వెంకటరమణ కాలనీలో Krishna sweets Krishna sweets shop shop అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ కేక్స్ చూస్తున్నాము. మమ్మీకి అయితే కేక్ కటింగ్ చేపిద్దామనేసి నైట్ రిటర్న్లో వచ్చేటప్పుడు కేక్ తీసుకున్నాం అనమాట. ఆ రోజు మదర్స్ డే కూడా పైగా. చూడండి ఇక్కడ రకరకాల డిఫరెంట్ స్వీట్స్ అయితే ఉన్నాయి, కానీ ఎక్కువ స్వీట్స్ అయితే తినలేము, కొన్ని సెలెక్టెడ్గా అయితే తీసుకున్నాం అనమాట స్వీట్స్ కూడా ఆ రోజు. ఇంకా మమ్మీ పేరు మీద నేమ్ రైజ్ చేసాము కేక్ మీద, ఆ రోజు మదర్స్ డే అనేసి కేక్ తీసుకొని నైట్ కేక్ అయితే కట్ చేయించాము. ఆ కేక్ వీడియో కూడా చూపెడతాను నేను. చూడండి Krishna sweet shop sweet shop అనమాట ఇదంతా వెంకటరమణ కాలనీ, మాకు పక్కలోనే ఉంటుందన్నమాట స్వీట్ షాప్ వచ్చేసి. కానీ భలే ఉంటాయండి. ఒకప్పుడు పుల్లారెడ్డి ఫేమస్, బాగుండేవి. ఇప్పుడు పుల్లారెడ్డి స్వీట్స్ అంత క్వాలిటీ లేవు.
చూడండి పచ్చళ్ళు అన్నీ కొంతమంది ఇక్కడే ఉండి తినేస్తారు. స్నాక్స్ అనమాట, పఫ్ అలాంటివి తినేస్తారు, కర్రీ పఫ్ అలాంటివి. ఇక్కడ different type dry fruits laddu చూసారు కదా, అన్ని రకాల ఉన్నాయి. ఇక్కడ చూడండి రాధాకృష్ణ అంట. రాధాకృష్ణ నేను షాక్ అయ్యాను, కానీ కృష్ణుడు కూడా రాధాలాగానే ఉన్నాడు. ఇది వచ్చేసి తడిగనపల్లి అనమాట, కర్నూలు పక్కన విలేజ్ తడికనపల్లి. ఎలాగో మేము మామిడి తోటకి వెళ్తున్నాం కదా, పక్కన మళ్ళీ తడికనపల్లి దగ్గరికి వెళ్ళేసి అక్కడ కోవా తీసుకున్నాం అనమాట. తడికనపల్లి పాలకోవా అంటే చాలా ఫేమస్, కర్నూలు పక్కన ఉన్న చుట్టుపక్కల ఉన్న పల్లెలకు కర్నూలు వాళ్ళకైతే తెలుసు. చూడండి ఇక్కడ ఆంటీ మాకైతే కోవా ఇస్తున్నారు. హాఫ్ కిలోవి ఒక ఐదు బాక్సెస్ తీసుకున్నాం అనమాట. హాఫ్ కిలో వచ్చేసి వన్ టెన్ రూపీస్. మా అబ్బాయి కూడా చాలా ఇష్టం అండి కోవా, ఎలాగో వచ్చాం కదా అనేసి తీసుకున్నాము. ఇక్కడ ఆంటీకి అయితే ఫోన్పే చేసింది, అయితే అమౌంట్ పడిందా లేదనేది తెలీదు. అలా తెలియదు అనేసి వాళ్ళ అబ్బాయి అది ఫోన్పే పడిన తర్వాత అమౌంట్ పడినట్ల చెప్పేలాగా పెట్టారనమాట. మంచిదే కదా, వాళ్ళకు తెలియదు, కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడైతే కోవా పక్కన గిన్నెలో కోవా కనిపించింది కదా, ఇక్కడ అక్కడ మీకు మిషన్ కనిపిస్తుంది. అక్కడ కింద బొగ్గులు ఏమో వేశారు, అక్కడ హీట్ చేస్తారనుకుంటా. అదే బొగ్గులు ఉన్నాయి కదా, అక్కడ హీట్ చేస్తారు, మంట పెట్టి హీట్ చేస్తారేమో మరి. పక్కన వచ్చేసి చేస్తారేమో కాదు, అక్కడ హీట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక బౌల్లా కనిపిస్తుంది కదా, ఇందులో మనకు కోవా అనేది రెడీ చేస్తారనమాట, ప్రిపేర్ చేస్తారు. చూసారు కదా, ఇక్కడ రెడీ చేసిన కోవా అయితే ఉంది. మాకైతే ఈ అబ్బాయి ఇంకా కొలచడానికి అయితే తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి మమ్మీకి మదర్స్ డే రోజు కేక్ కటింగ్, అలాగే చెల్లి వాళ్ళ బాబు కూడా eight month cake cutting, two in one cake cutting అయితే చేసాము. ఆ రోజు మదర్స్ డే, బాబుకి ఎయిట్ మంత్స్ కూడా పడిందనమాట. నేను ఇంకా పార్ట్ టూ కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, thank you so much watch చేసినందుకు.